ఏంటంటే, ఇప్పుడు చాలామంది మనము డిస్క్ సమస్యలతో బాధపడుతుంటాం కదా, అంటే సయాటికా కానీ, తర్వాత షోల్డర్ పెయిన్ అనుకోండి, తర్వాత ఒక పక్క చేయి లాగడం కానీ, మెడ నొప్పి కానీ, ఇట్లాంటి సమస్యలతో బాధపడుతున్నప్పుడు ఎట్లాంటి థెరపీస్ తీసుకోవాలి, ఎట్లాంటి థెరపిస్ట్ను మనం సంప్రదించాలి, ఏ సమస్య ఉన్నప్పుడు ఎట్లాంటి థెరపిస్ట్ను సంప్రదించడం ద్వారా మనకు మంచి రిజల్ట్స్ వస్తాయి అనేది ఈరోజు టాపిక్లో నేను చెప్పబోతున్నాను. కాబట్టి మీ ఫ్యామిలీ మెంబర్సు, మీరు ఎవరైనా సరే డిస్క్ ఇష్యూస్తో బాధపడుతున్నట్టు అయితే ఈ వీడియో, ఈ లైవ్ చివరి వరకు చూడండి. అట్లాగే మీరు ఎట్లాంటి ట్రీట్మెంట్స్ ఇంతవరకు తీసుకున్నారు, దేంట్లో మీకు మంచి రిజల్ట్స్ ఉన్నాయి అనే విషయం కూడా నాకు కామెంట్ రూపకంగా తెలియజేయండి. నేను అయితే ప్రార్థన చేసి ప్రారంభిస్తానండి. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, జ్ఞానాన్ని ఇస్తున్నటువంటి గురువులందరికీ సాష్టాంగ ప్రణామాలు చేసుకుంటూ ఈరోజు ప్రారంభించుకున్నాను. అందరికీ శుభ సాయంత్రం అండి. డిన్నర్ చేసిండ్రు అనుకుంటున్నా అందరు కూడా. ఈరోజు ఏంటంటే నేను చెప్పినట్టుగా ఎట్లాంటి థెరపీస్ డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. దీంట్లో చాలా ప్రాచుర్యంలో ఉన్నటువంటి ఒక థెరపీ ఏంటంటే కైరోప్రాక్టీస్. మనం అందరం చూస్తున్నదే. చాలా వీడియోస్ వైరల్గా వస్తూ ఉంటాయి మనకు, యూట్యూబ్లో అయినా తర్వాత ఇన్స్టాలో అయినా మనం చూస్తే వస్తూ ఉంటాయి మనకు. ఈ కైరోప్రాక్టీస్ ట్రీట్మెంటు ఈ డిస్క్ రిలేటెడ్ ఇష్యూస్కు ఎట్లా పనిచేస్తుంది ఏంటి అనేది ఫస్ట్ మనం డిస్కస్ చేద్దాం. ఇక్కడ మనం చూస్తున్న వీడియోలు ఏవైతే ఉన్నాయో బయట యూట్యూబ్లో కానీ తర్వాత వేరే కానీ, ఇదంతా తొంభై శాతం ఏంటంటే పెయిడ్ ప్రమోషనే ఉంటుంది. అంటే ఒరిజినల్గా ఏ పేషెంటు ఇష్టపడడు. అంటే మనం ట్రీట్మెంట్ చేస్తూ వీడియో ముందర పెట్టి, కెమెరా ముందర పెట్టి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది మన ఇండియాలో అసాధ్యం ఫస్ట్ చెప్పాలంటే. ఎందుకంటే it is not right. ఎందుకంటే పేషెంట్ను ఎట్లా మనం బయటపెడతాం? వాళ్ళే సమస్యలతో వచ్చినప్పుడు వాళ్ళని కెమెరా ముందరకు తీసుకొచ్చి ఈయన పేషెంట్ అని ప్రపంచానికి ఎట్లా చూపెడతాం? తప్పు కదా. కాబట్టి నిజమైన డాక్టర్ కానీ నిజమైన థెరపిస్ట్ ఎవరు కూడా పేషెంట్లను బయటకు చూపించరు. బట్ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఫారిన్ కల్చర్ చెక్ చేస్తే ఫారిన్ కల్చర్లో ఏంటంటే chiropractor లో ముఖ్యంగా ఏంటంటే ఈ మోడల్స్ ఉంటారు మనకు. ఈ మోడల్స్కు వాళ్ళకు ట్రీట్మెంట్ అనేది ఇస్తూ దాన్ని సోషల్ మీడియాలో పెట్టేటువంటి అలవాటు విదేశాల్లో ఉండేది. తర్వాత ఏం జరిగింది అంటే ఇది కొంతమంది చూసి దాన్ని ట్రెండ్గా ఇక్కడ సెట్ చేయడం జరిగింది. ఇంతే. వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ పేషెంట్లు కాదు. ఓకే, చేసే వ్యక్తి థెరపిస్ట్ అయి ఉండొచ్చు, కానీ అది పెయిడ్ ప్రమోషన్ అని చెప్పొచ్చు. బట్ ఒరిజినల్గా కైరో ప్రాక్టీస్కి వస్తే ఇక్కడ కైరో ప్రాక్టీస్ యొక్క థెరపీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎనర్జీ సర్క్యులేషన్స్ అనేవి బోన్ జాయింట్స్లలో ఆగిపోతాయి అని. అంటే జా జాయింట్ కరెక్ట్ ఉంటే, బోన్ స్ట్రక్చర్ అనేది కరెక్ట్ ఉంటే మనిషి లైఫ్ టైం హెల్దీగా ఉంటాడు అనేది కైరో ప్రాక్టీస్ యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకని ఏంటంటే కైరో ప్రాక్టీస్ ఒక సైన్స్. ముఖ్యంగా ఫిజియోథెరపిస్టులు ఎవరైతే ఉన్నారో, అంటే అనాటమీ ఫిజియాలజీ మీద పూర్తి పట్టున్నటువంటి వాళ్ళు, అట్లాగే ఎంబీబీఎస్ డాక్టర్స్. కొంతమంది ఏంటంటే మన భారతదేశంలో వంశపారంపర్యంగా కొందరిలో వస్తుంది. ఏంటంటే బోన్ సెట్టింగ్ సెంటర్స్ అని, అంటే వాళ్ళ తాతలు ముత్తాతలు వాళ్ళు చేసి ఉంటారు. ఇట్లాంటి వాళ్ళు కూడా చేయడానికి ఎలిజిబిలిటీ ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే దీంట్లో అనుభవంతోనే మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి. ఎందుకంటే ఏ థెరపీ తప్పు అన్నది ఎక్కడా లేదండి. ఏ థెరపీ నెంబర్ వన్ థెరపీ అన్నది కూడా ఎక్కడా లేదు. బట్ థెరపిస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది, థెరపిస్ట్ యొక్క అనుభవం మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ చాలామంది చేసే పొరపాటు ఏంటంటే మసాజ్ సెంటర్లకు పోయినట్టు ఏదో మసాజ్ చేయించుకుంటే అయిపోతుంది అన్నట్టు ఫుల్ బాడీ అడ్జస్ట్మెంట్ కైరోప్రాక్టిక్ చేయించుకుందామనే ఆలోచన చాలామందిలో ఉంది. నాకు కూడా చాలామంది కాల్ చేస్తూ ఉంటారు, సార్ కైరోప్రాక్టిక్ చేయించుకుంటాం మేమని. నేనేంటంటే ఇమ్మీడియట్లీ స్టాప్ చేస్తా, సార్ వితౌట్ అంటే అసెస్మెంట్, డయాగ్నోసిస్. డయాగ్నోసిస్ ఏంటి? ఎక్స్రే కానీ ఎంఆర్ఐ కానీ వాళ్ళది ఉంటే అసలు ఈ కండిషన్ ఎట్లా ఉంది అనేది ఫస్ట్ చూడడం. రెండోది ఫిజికల్గా బాడీ కండిషన్ ఎట్లా ఉంది అనేది చూడడం. మూడోది ఏజ్ ఫ్యాక్టర్, వీళ్ళ వయసు ఎంత, ఇతనికి ట్రీట్మెంట్ అనేది కైరో ఇవ్వచ్చా ఇవ్వరాదా అనేది చూడాల్సి ఉంటుంది. ఇవన్నీ అనుభవజ్ఞులైనటువంటి ప్రొఫెసర్స్ ద్వారా, ఇన్స్టిట్యూషన్స్ ద్వారా నేర్చుకున్న వాళ్ళకి ఇవన్నీ ఆల్రెడీ తెలుసుంటాయి. కాబట్టి డైరెక్ట్గా మీకు కైరోప్రాక్టిస్ ట్రీట్మెంట్ వచ్చి నేను పడుకుంటా నాకు అడ్జస్ట్ చేయండి అంటే చేసేవాళ్ళు తొంభై శాతం ప్రొఫెషనల్స్ చేయరు ఈ పని. ఫస్ట్ కన్సల్టేషన్ తర్వాతనే చేస్తారనమాట. ఇక్కడ కైరోప్రాక్టీస్ ఎవరికి చేయొద్దు అంటే ఓస్టియోపొరోసిస్ అనే సమస్య ఉన్న వాళ్ళకు కైరోప్రాక్టీస్ అనేది చేయరు వంద శాతం. అంటే ఆ థెరపీకి ఉన్న రెస్ట్రిక్షన్స్ కూడా మీకు చెప్తున్నాను నేను. అట్లాగే మనకు రుమటైడ్ ఆర్థరైటిస్ అని ఉంటుంది, ఆర్ఏ ఫ్యాక్టర్, ఇట్లాంటి సమస్యలు ఉన్న వాళ్లకు కైరోప్రాక్టీస్ అనేది చెయ్యరు. అట్లాగే వయస్సు సిక్స్టీ ఎబోవ్ ఉన్న వాళ్ళకు, అరవై దాటిన వాళ్లకు కైరోప్రాక్టీస్ అనేది చెయ్యరు. అంటే ఆలోచించి చేస్తారు, సమస్యను బట్టి చేస్తారు కానీ బట్ తొంభై శాతం చేయరు అనమాట. ఎందుకంటే దీంట్లో ఈ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కైరోప్రాక్టీస్లో.
ఇంకొక చాలామందికి ఏంటంటే బోన్ యొక్క సౌండ్ సౌండ్స్ ఏవైతే వస్తాయో అదే రిలీఫ్ అనుకుంటారు. బట్ కైరోప్రాక్టీస్ అనేది సౌండ్స్ కాదు. ఎందుకంటే రైట్ డైరెక్షన్, రైట్ అడ్జస్ట్మెంట్ అన్నమాట. అంటే మీరు బాడీ అంతా అడ్జస్ట్ చేసుకోవాల్సిన పని లేదు. థెరపిస్టు మాన్యువల్గా చెక్ చేస్తారు కంప్లీట్గా. మీరు సర్వై మీకు ఇక్కడ నొప్పి అంటే లేదు, ఇక్కడ నొప్పి అంటే మీకు ఇక్కడ నొప్పి ఇక్కడ నొప్పి అంటే ఇక్కడే చూసి చెక్ చేయరు, సెట్ చేయరు ఎవరు ప్రొఫెషనల్స్. కైరోప్రాక్టీస్లో కూడా ఏంటంటే కంప్లీట్గా సర్వైకల్ నుంచి ఇక్కడి వరకు చెక్ చేసి ఇదంతా అసెస్మెంట్ చేసుకొని లెగ్ లెంత్ చెక్ చేసుకుంటారు ఫస్ట్. ఓకే, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ ఈ లెగ్ వచ్చేసి అప్ ఉంది, ఇది డౌన్ ఉంది. ఇది అర్థమైనప్పుడు అనుభవజ్ఞుడైనటువంటి థెరపిస్ట్కి అర్థమవుతుంది, ఎస్ ఏం చేయాలి, ఏం చేయొద్దు, ఎక్కడ చేయాలి, లెఫ్ట్ చేయాలా రైట్ చేయాలా. మీ ప్రాబ్లం మీకు ఉండొచ్చు, ఒకటి చేయాల్సింది విత్ అసెస్మెంట్ మాత్రమే థెరపిస్ట్ అనేది డిసైడ్ చేస్తుంది అనమాట. కాబట్టి ఇది కైరోప్రాక్టిస్ ట్రీట్మెంట్. కైరోప్రాక్టిస్ ట్రీట్మెంట్లో ఇమ్మీడియట్లీ రిలీఫ్ ఖచ్చితంగా ఉంటుంది ప్రొఫెషనల్స్ ద్వారా. బట్ ఇది పర్మనెంటా కాదా అన్నదే పెద్ద ప్రశ్న. ఎందుకంటే చాలామంది పేషెంట్లు కైరోప్రాక్టీస్లో శాశ్వతమైన పరిష్కారం ఉంటుందని ఆలోచించి డైరెక్ట్ వచ్చేస్తారు. ఒక్క సిట్టింగ్లో చిటికేస్తే పోతుంది అనే ఆలోచన పేషెంట్ల మైండ్లలో ఉంటుంది. బట్ వీళ్ళు ఆరు నెలల నుంచి, సంవత్సరం నుంచి, రెండు సంవత్సరాల నుంచి, ఆరు సంవత్సరాల నుంచి సఫర్ అవుతూ ఉంటారు. ఒక్క సిట్టింగ్ ఇట్లా విరవగానే నాకు అడ్జస్ట్ అయిపోతుంది, నాకు ఫ్రీ అయిపోతుంది అనే ఆలోచన థెరపిస్ట్లో ఉంటుంది. బట్ డాక్టర్కు క్లియర్గా తెలుసు అది ఎన్ని రోజులు పడుతుంది అనేది. ఈ ఈ రెండు గ్యా కమ్యూనికేషన్స్, పేషెంట్కు డాక్టర్కు మధ్యలో ఉన్న కమ్యూనికేషన్ గ్యాప్ ఏం చేస్తుందంటే అది ఆ థెరపీ మీద ప్రభావం చూపెడుతుంది. ఎందుకంటే నీకు ఆరేండ్ల నుంచి, సంవత్సరం నుంచి, రెండేండ్ల నుంచి డిస్క్ ప్రాబ్లం ఉంది, ఒక్క సెషన్లో ఇట్లా విరవగానే సెట్ అయిపోతుంది అని మీరు ఊహించుకుంటే అది తప్పే అవుతుంది. రిలీఫ్ రావచ్చు, రిలీఫ్ వస్తుంది తొంభై శాతం, బట్ క్యూర్ అనేది రాదు. క్యూర్ అనేది ఎప్పుడు వస్తుంది? మీరు ఎక్సర్సైజ్ అనేది చేసుకోవడం ద్వారా. అడ్జస్ట్ అయిపోయింది, మళ్ళీ మీరు <clears throat> వన్ టూ డేస్ మీ పనిలోకి వెళ్ళిపోతే మజిల్స్ స్టాండర్డ్గా లే అంటే ఫ్లెక్సిబిలిటీ లేదనుకోండి మజిల్స్లలో, ఆటోమేటిక్గా మళ్ళీ ఓల్డ్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. కాబట్టి ఏంటంటే ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్. మీరు గమనిస్తే మీరు యోగా టీచర్స్ దగ్గరికి వెళ్ళండి, ఎక్సర్సైజ్ చేయమంటారు. ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి పోండి, ఎక్సర్సైజ్ చెప్తారు. మీరు ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గర పోండి, డిస్క్ ప్రాబ్లం ఉంటే ట్రీట్మెంట్ తర్వాత బెడ్ రెస్ట్ తీసుకుంటూ ఫిజియోథెరపిస్ట్ని కన్సల్ట్ చేసి వాళ్ళు చెప్పినట్టు చేసుకోమని చెప్తారు. ఆపరేషన్ అని మీకు డైరెక్ట్ చెప్పినా ఆపరేషన్ అని డైరెక్ట్ చెప్పినా కూడా ఆపరేషన్ కేసు కూడా ఫస్ట్ ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పినట్టుగా ఎక్సర్సైజ్ చేసి చూడండి అని చెప్తారు విత్ మెడికేషన్. మెడికేషన్స్ ఏమి ఇస్తారండి? Vitamin D deficiency, B twelve, calcium ఇవే ఇస్తారు. ఇంకా కొంచెం మేజర్ ఇష్యూ ఉందంటే గాబాపిన్ లాంటివి ఇస్తారు, అంతే. ఓకేనా అండి? పెయిన్ కిల్లర్స్ కూడా రెగ్యులర్గా వాడమని ఏ డాక్టర్ కూడా చెప్పడు. ఓకే రైట్, ఇది మీకు సంబంధించి కైరోప్రాక్టీస్కి సంబంధించి. కాబట్టి ఎక్సర్సైజ్ మోస్ట్ ఇంపార్టెంట్. అట్లాగే న్యూట్రిషన్ కూడా ఇంపార్టెంట్. అంటే మీ బాడీలో ఏ ఏమున్నాయి ఏం లేవు అనేది మనం బ్లడ్ టెస్ట్ ద్వారా తెలుసుకొని దాన్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ ఎక్సర్సైజ్ చేసుకుంటూ ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. రైట్, ఇది కైరోప్రాక్టీస్ సంబంధించింది. తర్వాత రెండవ థెరపీ, చాలామందికి ఈ పేరు తెలియకపోవచ్చు, చాలామందికి తెలుసు. ఇదేంటంటే osteopathy. ఇది సెకండ్ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్. ఇది క్యూర్కి సంబంధించి చాలా వండర్ఫుల్గా పనిచేసేటువంటి థెరపీ osteopathy. దీని తర్వాత డోర్న్ థెరపీ ఉంది రెండవది. ఇవి రెండు సూపర్గా పనిచేస్తాయి. అంటే ఎంత మేజర్ ఇష్యూ ఉన్నా, మనం ఎంత ఆపరేషన్ స్థాయిలో సమస్య ఉన్నా ప్రొఫెషనల్ దగ్గర మనం ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే క్యూర్ అనేది ఖచ్చితంగా వస్తుంది. రైట్ సార్. కాబట్టి ఇక్కడ osteopathy ఏంటి? osteopathy అంటే కామన్గా బోన్ రిలేటెడ్ థెరపీ అని అర్థం. ఓస్టియో అంటే బోన్, ఓకేనా సార్? ఇక్కడ osteopathy అనేది యుఎస్ బేస్డ్ ట్రీట్మెంట్ సిస్టము. దీంట్లో మందులు లేని వైద్య విధానాలు, నేను చెప్పేటి అన్ని మందులు లేని వైద్య విధానాలే, మెడిసిన్ లెస్ అన్నమాట. రైట్. ఇక్కడ ఓస్టియోపతిలో మూడు రకాలండి. వీలైతే రాసుకొని పెట్టుకోండి, ఎందుకంటే ఉపయోగపడుతుంది మనకు. ఎందుకంటే చాలామందికి అసలు అవగాహనే లేదు, ఏదో ఊహించేసుకుంటారు, ఏదో ఒక నిమిషంలో అయిపోవాలి, ఇట్లా అయిపోవాలి, అట్లా అయిపోవాలి అనుకుంటారు. లేదు కైరోప్రాక్టర్లు వాళ్ళు వీళ్ళు డాక్టర్లు దోచుక తింటున్నారు, ఓ వంద ఆలోచనలు పెట్టుకుంటారు. ఇది కాదు. అక్కడ నిజమైన సఫర్ అవుతున్నటువంటి వ్యక్తికి నిజమైన ట్రీట్మెంట్ దొరికితే వంద శాతం సక్సెస్ దొరుకుతుంది అక్కడ. కాబట్టి ఓస్టియోపతిలో మూడు రకాలండి ట్రీట్మెంట్స్. ఓకే, ఇది ఒకటి వచ్చేసి స్ట్రక్చరల్ osteopathy, ఓకే, రెండోది వచ్చేసి విజరల్ osteopathy, మూడోది వచ్చేసి మీకు క్రేనియల్ osteopathy. నేను పూర్తి వివరంగా చెప్తే గంట రెండు గంటలు దీనికే పోతుంది, బట్ కట్టే కొట్టే తెచ్చే అనే పద్ధతిలో చెప్తా. అంటే ఆ థెరపీ ఎవరికి బాగా ఉపయోగపడుతుంది, ఓకే, దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉన్నాయా లేవా, ఓకే, ఆ థెరపిస్ట్ని మనం ఎట్లా ఐడెంటిఫై చేసుకోవాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలి అనేది. ఓకే, ఇప్పుడు నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే నా దగ్గరికి ట్రీట్మెంట్ రమ్మని కాదు, నేను ఏది ప్రమోట్ చేయట్లేదు, బట్ ఎవరైతే డిస్క్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారో వీళ్ళకు ఖచ్చితంగా నాలెడ్జ్ అయితే ఉండాలి, నాకే ట్రీట్మెంట్ ఉపయోగపడుతుంది అనేది. ఓస్టియోపతిలో మూడు రకాలు ఉంటాయండి. మూడు రకాలు ట్రీట్మెంట్ తీసుకోవాలి. బట్ కైరోప్రాక్టీస్కు ఓస్టియోపతికు డిఫరెంట్ ఏంటంటే, కైరోప్రాక్టీస్ మీకు ఫుల్ బాడీ అడ్జస్ట్మెంట్ చేద్దామన్నా టెన్ మినిట్స్లో అయిపోతుంది. అంటే వన్ మినిట్ నుంచి మూడు నిమిషాల్లో, లేదు ఐదు నిమిషాల్లో, పది నిమిషాల్లో ఫుల్ బాడీ అడ్జస్ట్మెంట్ చేసేయచ్చు. సేమ్ అమౌంట్ వస్తుంది. అది వెయ్యి రూపాయల నుంచి పదివేల దాకా ఛార్జ్ చేసే వాళ్ళు ఉన్నారు మన ఇండియాలో, సమస్యను బట్టి. బట్ osteopathy వచ్చేసరికి ఏంటంటే ఇది టైం టేకింగ్ అనమాట. మీకు క్రేనియల్ osteopathy చేయాలనుకోండి, ఇదేంటంటే క్రేనియల్ బోన్స్ అడ్జస్ట్మెంట్ చేసే సిస్టమ్ అనమాట. ఇది హాఫ్ అన్ అవర్ నుంచి నలభై ఐదు నిమిషాలు పడుతుంది ట్రీట్మెంట్కు. అట్లాగే స్ట్రక్చరల్ osteopathy చేయాలనుకోండి, అంటే టోటల్ స్ట్రక్చర్నంతా అడ్జస్ట్ చేసి ట్రీట్మెంట్ చేయాలనుకోండి, ఈజీగా హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ పడుతుంది ఓన్లీ స్ట్రక్చర్ మీదనే. అట్లాగే విజరల్ osteopathy గ్యాస్ట్రిక్ ఇష్యూస్కు, తర్వాత పీసీఓడి, పీసీఓఎస్కు, ఓకే, తర్వాత ఆర్గాన్ టిల్ట్ ఏదైనా ఉంటే చాలా బాగా ఉపయోగపడే ట్రీట్మెంట్ దీంట్లో ఉంటుంది ఓస్టియోపతిలో. ఇది చేయడానికి కూడా గంట గంటన్నర పడుతుంది. అర్థమవుతుందండి? ఇది టైం టేకింగ్ అన్నమాట. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ప్రపంచవ్యాప్తంగా osteopathy మంచి నెంబర్ వన్ థెరపీ అయినా కూడా థెరపిస్ట్కు టైం అనేది చాలా వాల్యుబుల్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కైరోప్రాక్టీస్ చేస్తే ఒక రెండు వేల రూపాయలు వచ్చినాయి అనుకోండి ఐదు నిమిషాల్లో. osteopathy గంటన్నర చేస్తే గదే వస్తుంది ఫీజు. పేషెంట్ ఎక్కువ ఎందుకు ఇస్తాడు? ఇవ్వడు. కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది అంటే ఎవరైతే నిజమైన ప్రొఫెషనల్స్ ఉన్నారో వాళ్ళు టైం ఇచ్చే పరిస్థితి లేదు. బయట పై పేషెంట్లు వెయిట్ చేస్తూ ఉంటే osteopathy మీద ఫోకస్ చేసే అవకాశం తక్కువ ఉంటుంది. కాబట్టి నేను చాలామంది పేషెంట్లను యుఎస్ తర్వాత యూకే అక్కడ osteopathy ప్రిఫర్ చేస్తే కూడా మ్యాక్సిమం అక్కడ కూడా కైరోనే చేస్తున్నారు తప్పించి ప్యూర్ osteopathy అనేది చేయట్లేదు. కాబట్టి నేను మీకు చెప్పేది ఏంటంటే మీరు గూగుల్లో టైప్ చేసి చెక్ చేసుకోండి, నియర్ బై ఓస్టియోపాత్ ఎవరున్నారు, నియర్ బై ఓస్టియోపాత్ ప్రతిదానికి గూగులే మీరు చూసుకోవాల్సింది, రైట్? నియర్ బై ఓస్టియోపాత్ ఎవరున్నారు అనేది ఒకసారి చెక్ చేసుకుంటే మీకు గూగుల్లో మీకు తెలిసిపోతుంది. మ్యాక్సిమం బీపీటీ తర్వాత ఎంపీటీ కంప్లీట్ అయినటువంటి వాళ్ళే ఈ స్పెషలైజేషన్లో కూడా వర్క్ చేసి ట్రీట్మెంట్స్ అనేది చేస్తూ ఉంటారు. ఓకే, కాబట్టి ఆ ఓస్టియోపాత్ దగ్గర ఏంటంటే మీకు క్రేనియల్ తర్వాత స్ట్రక్చరల్, విజరల్ మూడు రకాల ట్రీట్మెంట్లు అందుబాటులో ఉండాలి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఓన్లీ స్ట్రక్చరల్ ఏదో చేస్తే సరిపోదు, ఎందుకంటే దీని వెనుక పెద్ద సైన్స్ అన్నమాట osteopathy. ఎందుకంటే సిఎస్ఎఫ్ ఫ్లూయిడ్ ఫ్లో అనేది ఉంటుంది. ఈ సిఎస్ఎఫ్ ఫ్లూయిడ్ ఫ్లూయిడ్ ఫ్లోను అడ్జస్ట్ చేస్తే కానీ ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ పోవు. అట్లాగే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ క్లియర్ అవుతే కానీ డిస్క్ ప్రాబ్లం పోతుంది. కాబట్టి క్రేనియల్, విజరల్, స్ట్రక్చరల్ మూడు కలిపి ఈ ట్రీట్మెంట్ అనేది చేస్తూ ఉంటారు. ఇది osteopathy. హండ్రెడ్ పర్సెంట్ ఓస్టియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, హండ్రెడ్ పర్సెంట్. ఇంకోటి, osteopathy అనేది క్రాకింగ్ సౌండ్స్ కాదు, మీకు ఎక్కడా క్రాకింగ్ సౌండ్స్ రావు, ఏజ్ రిలేటెడ్ ఇష్యూ లేదు. నమస్తే అండి సార్, మాకు back pain ఉంది సార్, మాది కర్నూలు జిల్లా ఆదోని. రైట్ అండి కొండా గారు, ధన్యవాదాలండి. నేను చెప్తున్న వీడియో కూడా మీరు చూస్తూ ఉండండి, వీలైతే ఇది సేవ్ చేసుకొని పెట్టుకోండి, షేర్ చేసి కూడా పెట్టుకోండి, ఒకసారి మళ్ళీ రిపీటెడ్గా చూడండి. ఇది లైఫ్ టైం ఉపయోగపడేది డిస్క్ ప్రాబ్లం ఉన్న వాళ్ళ కోసం. ఎవరైతే డిస్క్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. Sciatica problem super, please tell me for complete cure solution. Yes, complete cure సొల్యూషనే నేను మాట్లాడుతున్నాను. రైట్ అండి, హాయ్ అండి, హాయ్, నమస్తే అండి, నమస్తే పూజా దేవీజీ, నమస్తే నమస్తే. తర్వాత వర్షిత్ నమస్తే అండి, నమస్తే. తర్వాత I'm fifty four years old and have cervical and lumbar disc problem. I'm currently taking homeopathic treatment. Can I take the same treatment sir? Yes, మీరు హోమియోపతి కంటిన్యూ చేయండి. బట్ నా సజెషన్ ఏంటంటే నియర్ బై ఎవరైనా ఓస్టియోపాత్ ఉంటే ఫిఫ్టీ ఫోర్ ఏజ్ కాబట్టి మీరు వాళ్ళని కన్సల్ట్ చేసి ఫిజికల్ థెరపీస్ మీద కూడా కొంచెం ఫోకస్ చేయండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. Can I get physiotherapy from you? ఫిజియోథెరపీకి నా దగ్గర రావాల్సిన పని లేదండి, నేను ఫిజియోథెరపిస్ట్ని. బట్ నియర్ బై ఎవరైనా ఫిజియోథెరపిస్ట్ ఉంటే మీరు వెళ్ళండి, ఎందుకంటే ఎక్కడెక్కడో ఉన్నారు మన telugu వాళ్ళ ప్రపంచం అంతటా కదా. కాబట్టి నియర్ బై ఫిజియోథెరపిస్ట్ ఎవరైనా ఉంటే వెళ్ళి మీరు చెక్ చేయించుకోండి, ఇబ్బంది ఏం లేదు. తర్వాత sir help me twelve years problem. Sir twelve years అయినా థర్టీన్ ఇయర్స్ అయినా ఫిఫ్టీన్ ఇయర్స్ అయినా మనం అనుభవం లోపంతోనే ఈ సమస్య ఉంటుంది ఇంకా. కాబట్టి దాని మీద రైట్ డైరెక్షను మీకు దొరికితే ఎంత పెద్ద సమస్యనైనా మీరు అధిగమించగలుగుతారు. దాని తర్వాత sir I'm suffering from twenty two years with sciatica. అసలు అన్నేళ్ళు సఫర్ కావాల్సిన పని లేదు సార్. కరెక్ట్గా దానికి సంబంధించిన వర్కౌట్ మీరు ఎక్సర్సైజ్ చేస్తూ న్యూట్రిషన్ మేనేజ్ చేస్తూ ట్రీట్మెంట్ల మీద ఫోకస్ చేస్తే బయటపడవచ్చు. మీరు నడవగలుగుతూ ఉంటే, బెడ్ రిడన్ అయితే నేనేం చేయలేను, ఓకేనా. Please tell me for complete cure solutions. Yes, complete cure సొల్యూషనే కాబట్టి ఇది osteopathy. సార్ నాకు నెక్ పెయిన్ నుండి దవడ నొప్పి వస్తుంది. ఇది టీఎంజే ఇష్యూ అంటాం మనం. ఈ ఏరియాలో పెయిన్ వస్తూ ఉంటుంది, టీఎంజే ఇష్యూ. దీని ఏంటంటే ఓస్టియోపతిలో వండర్ఫుల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఇంట్రా ఓరల్ కూడా ఉంది. ఓస్టియోపాత్ దీన్ని సింపుల్గా చేయగలుగుతారు.
మీరు నియర్ బై ఓస్టియోపాత్ అనేది చెక్ చేసుకొని వెళ్ళి కన్సల్ట్ అవ్వండి, ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. ఇది ఓస్టియోపతికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్. దీని తర్వాత ఇంకొక రకమైన వండర్ఫుల్ ట్రీట్మెంటు, ఇది జర్మన్ టెక్నిక్ నేను చెప్పేది. థర్డ్ డోర్న్ థెరపీ అండి. డోర్న్ థెరపీ ఒక రైతు ఈ థెరపీని కనుక్కోవడం అనేది జరిగిందనమాట. కాబట్టి వారు పెటెంట్ హక్కులు తీసుకోలేదు ఇప్పటికి కూడా. ప్రపంచవ్యాప్తంగా చాలామంది డోర్ను థెరపిస్టులు కూడా ఉన్నారు. డోర్ను థెరపీ కూడా ఫుల్ బాడీ అడ్జస్ట్మెంట్ అనేది దీంట్లో ఉంటుంది. అంటే మీకు ఫస్ట్ అసెస్మెంట్ అనేది చేసేసుకొని, రైట్, దాని తర్వాత లెగ్ లెంత్ చెక్ చేసుకొని మీకు యాంకిల్ దగ్గర నుంచి నీ జాయింట్ దగ్గర నుంచి హిప్ జాయింట్, తర్వాత సాక్రము, తర్వాత లంబరు, థొరాసిక్, తర్వాత స్కాప్లా, తర్వాత సర్వైకల్, ఆక్సిపీట్ వరకు అన్నిటికీ ఒక నలభై ఐదు నిమిషాల నుంచి ఒక గంట టైం పడుతుంది సార్ డోర్న్ థెరపీలో. కాబట్టి ఇది కూడా డిస్క్ ప్రాబ్లమ్స్కు చాలా వండర్ఫుల్గా పనిచేసేటువంటి థెరపీ. బట్ ఇది కూడా మీకు మూడు నెలల నుంచి నాలుగు నెలలు సమయం పట్టొచ్చు. దీంట్లో ఒక పది నుంచి పదిహేను సెషన్స్ పట్టొచ్చు. అది థెరపిస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మొట్టమొదటి కొందరిలో నొప్పులు పెరిగే అవకాశాలు ఉంటాయి కొంచెం డోర్న్ థెరపీలో, కానీ అన్ని అడ్జస్ట్మెంట్స్ అవుతాయి. మీరు మూమెంట్ ఇస్తూ ఉంటారు, థెరపిస్ట్ కూడా మూమెంట్ ఇస్తూ ఉంటాడు. చాలా మంచి థెరపీ, వండర్ఫుల్ థెరపీ. కానీ ఇది కూడా మరుగున పడిపోతుంది. ఎందుకు మరుగున పడిపోతుంది అంటే, ఎందుకు చాలామంది చేయట్లేదు అంటే, నలభై ఐదు నిమిషాలు పడుతుంది సార్ అక్కడ, గంట పడుతుంది ఒక్క పేషెంట్కు. బయట ఇరవై ముప్పై మంది వెయిట్ చేస్తూ ఉంటే ఒక్కొక్కళ్ళకు గంట టైం ఇచ్చే థెరపిస్ట్ ఎవరున్నారు? సీనియర్ థెరపిస్టులు. అర్థమవుతుందా మీకు? పేషెంట్ ఏం ఆలోచిస్తాడంటే, నేను పేషెంట్లను తప్పట్టట్లేదు, టెన్స్ పెట్టించుకున్నారు, మీరు ఐదు వందలో లేదు ఏడు వందలో ఎంతో పే చేస్తున్నారు. ఇప్పుడు దాన్ని మీరు ఒక మిషన్ చేసే పనిని మాన్యువల్గా చేసే వ్యక్తి కూడా నువ్వు అదే ఐదు వందలు చేయాలి అంటే చేయలేడు, ఇంపాసిబుల్ అది. అర్థమవుతుందా అండి? పిండి కొద్ది రొట్టె. కాబట్టి ఏం జరుగుతుందంటే టైం అనేది ఎక్కువ అవుతుంది. కాబట్టి ఏంటంటే టైం టేకింగ్ ట్రీట్మెంట్లు, క్యూర్కి సంబంధించిన ట్రీట్మెంట్లు థెరపిస్టులు ప్రజెంట్ చేయట్లేదు. కాబట్టి మనమే అవగాహనతోని పేషెంట్లను, సార్ మాకు ఈ ట్రీట్మెంట్ కావాలి ఇవ్వండి అంటే ఖచ్చితంగా ఇస్తారు, డౌటే లేదు. బట్ దానికి సంబంధించిన ఛార్జెస్ ఉంటాయి. ఆ టైం ఛార్జ్కి మనం టైం ఇవ్వాల్సిందే. కాబట్టి ఓ పద్ధతి ప్రకారంగా చేసుకుంటే వండర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయి. డోర్న్ థెరపీ అన్ని డిస్క్ సమస్యలు ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఎట్ ఏ టైం అన్ని డిస్క్ సమస్యలకు చక్కటి పరిష్కారం మనకు డోర్న్ థెరపీలో కూడా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవండి. కాకపోతే ఫస్ట్ మూడు నుంచి నాలుగు సెషన్స్లలో మీకు నొప్పులు పెరిగే అవకాశం అయితే ఉంటుంది, భయపడొద్దు.
దాంట్లో ప్రొద్దున అరగంట వాకింగ్ చేయమంటారు బ్యాక్ బెండింగ్ చేస్తూ, తర్వాత ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయమంటారు బ్యాక్ బెండింగ్ చేస్తూ. ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి, చేయాల్సిందే. దీంట్లో కూడా మంచి రిజల్ట్స్ అనేవి ఉన్నాయి. ఇంకా పోతే ఇంకో థెరపీ ఆక్యుపంక్చర్. ఏంటండి ఆక్యుపంక్చర్? ఇది చైనీస్ సిస్టమ్. ఇదేంటంటే బేస్డ్ ఆన్ మెరీడియన్స్. ఇప్పుడు ఇక్కడ మీరు గమనిస్తున్న గీతలు ఉన్నాయి కదా సార్, ఇవి మెరీడియన్స్ అన్నమాట. కాబట్టి ఇప్పుడు మీకు ఇక్కడ కాలు లాగుతుంది అంటే ఇక్కడ జీ మెరీడియన్ ఇష్యూ అనేది వాళ్ళు ఐడెంటిఫై చేసేసి ఆ ఏరియాలో మీకు నీడిల్స్ అనేవి పెడతారు. వండర్ఫుల్ రిజల్ట్, రిలీఫ్ ఆక్యుపంక్చర్లో కూడా ఉంటుంది. ప్రతిదీ సైన్సే ఇక్కడ, కాకపోతే సైన్స్ తెలిసిన థెరపిస్ట్ ఉండాలి అంతే. ఊరికే రెండు రోజులు కోర్సు చేసేసుకొని నేను థెరపిస్ట్ని అయిపోయినా ట్రీట్మెంట్లు ఇస్తే రిజల్ట్ రాదు, అనుభవంతో రిజల్ట్స్ వస్తాయి. ఇప్పుడు చాలా సింపుల్ అండి. ఒక ఇరవై ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్న అమ్మ ఇంట్లో వంట చేస్తే ఎట్లాంటి టేస్ట్ వస్తుంది? ఇవాళనే కొత్త కొత్తగా మనం నేర్చుకున్న కోడలు ఇంటికొచ్చి వంట చేసుడు మొదలు పెడితే ఎట్లాంటి టేస్ట్ ఉంటుంది? కంపల్సరీ మార్కులు అమ్మకే పడతాయి. అంటే వాళ్ళ అమ్మకైనా పడతాయి, మీ అమ్మకైనా పడతాయి. ఈమె ఇవాళ వంట చేయడం నేర్చుకుంటుంది కాబట్టి ఆ టేస్ట్ వెంటనే రాదు ఇక్కడ. సేమ్ ఎక్స్పీరియన్స్ ఉన్న థెరపిస్ట్ మీకు ట్రీట్మెంట్ ఇస్తే చాలా తక్కువ టైంలో ఎంత మేజర్ ఇష్యూ అయినా సాల్వ్ అవుతుంది. కానీ అనుభవం లేనటువంటి థెరపిస్టు అదే సమస్యను ఆరు నెలలు ఏడాది కూడా ట్రీట్మెంట్ చేయొచ్చు. కాబట్టి ఏంటంటే ఇక్కడ మనం అనుభవజ్ఞుడైనటువంటి థెరపిస్టును అట్లాగే సర్టిఫైడ్ థెరపిస్టును కన్సల్ట్ అవ్వడం అనేది చాలా ఉత్తమమైనటువంటి విషయం. కాబట్టి డోర్న్ థెరపీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు నియర్ బై డోర్న్ థెరపిస్టులు కూడా ఎవరైనా ఉన్నా వెళ్ళి మీరు ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. ట్రీట్మెంట్ చాలా ముఖ్యం, మీరు అర్థం చేసుకోండి. ట్రీట్మెంట్ ఏంటంటే ఫ్లైట్ జర్నీ లాగా, నేనే ఎక్సర్సైజ్ చేస్తా, నాది నేను ఏదో చేసుకొని తగ్గించుకుంటా అంటే అది కూడా మంచిదే, కానీ మీరు నడు నడుచుకుంటూ వెళ్ళినట్టు టైం పడుతుంది. ఎందుకంటే అనుభవజ్ఞుల సలహాల సూచనలతోనే డిస్క్ సమస్య వచ్చినప్పుడు మనం ముందరికి పోవాలి. రైట్ అండి. ఇప్పుడు ఇంకొక therapy yoga therapy, therapeutic yoga. ప్రపంచవ్యాప్తంగా ఎన్ని థెరపీలు మీరు తీసుకున్నా మళ్ళీ సెల్ఫ్ హెల్ప్ యోగా మీద మనం డిపెండ్ కావాల్సిందే. చేతులు పైకి అనడమైనా, కాళ్ళు కిందికి అనడమైనా, ఓకే, మజిల్స్ని స్ట్రెంథెన్ చేసుకోవాలన్నా యోగానే సూపర్. కాబట్టి ఇప్పుడు యోగా కూడా చాలా అడ్వాన్స్ అయిపోయింది. యోగా కూడా చాలా అడ్వాన్స్ అయిపోయింది మీకు. ఈ యోగా థెరపీ ఆన్లైన్ కోర్సెస్ ఉన్నాయి, ఆన్లైన్లో మీరు జాయిన్ అవ్వచ్చు, ఆఫ్లైన్లో యోగా టీచర్ ఎవరైనా మీ దగ్గరున్నా జాయిన్ కావచ్చు. కాబట్టి కంపల్సరీ ఎక్సర్సైజ్ లేకుండా బయటపడ్డ వ్యక్తులు డిస్క్ ప్రాబ్లంలో లేరు, ఇది గుర్తుపెట్టుకోండి. శాశ్వతంగా తగ్గాలంటే ఎక్సర్సైజ్ కంపల్సరీ, ఓకేనా అండి. తర్వాత sujok therapy. ఏంటండి sujok therapy?
sujok therapy ఏంటంటే దీంట్లో కూడా ఒక ఇరవై రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి. దీని గురించి నేను రేపు చెప్తాను క్లియర్గా, ఎందుకంటే ఇది నా ఫేవరెట్ సబ్జెక్ట్ కాబట్టి. ఇది కూడా ఒక ఇరవై నిమిషాలు టైం పడుతుంది. ఎందుకంటే మీకు దీంట్లో సుజోక్ రింగ్ ఉంటుంది. ఏంది ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పడితే దొరుకుతుంది, కానీ వండర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయి దీంట్లో. మీరు రిలీఫ్ చేసుకోవడానికి ఇది రిలీఫ్కు పనిచేస్తుంది. క్యూర్ అనేది మళ్ళీ థెరపిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సిందే. బట్ రేపు నేను ఈ సబ్జెక్ట్ మీద మాట్లాడతాను. మేబీ సెవెన్ టు ఎయిట్ ఆ టైంలో లైవ్లోకి వస్తాను. అందరు కూడా రెడీగా ఉండండి. sujok therapy సెల్ఫ్ హెల్ప్ చాలా బాగా ఉపయోగపడేటువంటి థెరపీ. ఓకేనా అండి? మళ్ళీ రేపు కలుద్దాం. నేను ప్రార్థన చేసి ముగించేస్తాను. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం పూర్ణమదః పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనాః సదనాః సంతు జీవంతు శరదాం శతం. హరి ఓం తత్సతు. సర్వే జనాః సుఖినో భవంతు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఎవరైతే డిస్క్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారో ఈ వీడియోను వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే ఇరవై నిమిషాలు పడుతుంది అంతేగాని వాళ్ళ జీవితాన్ని మారుస్తుంది వీడియో. ఎందుకంటే నాలెడ్జ్ అనేది పేషెంట్కి ఉండాలి, డాక్టర్కి ఆల్రెడీ నాలెడ్జ్ ఉంది. మీరు గూగుల్లో చూసి గూగుల్ నాలెడ్జ్ పెంచుకుంటే లాభం లేదు. కాబట్టి ఈ వీడియో డిస్క్ సమస్య ఉన్న ప్రతి ఒక్కళ్ళకు మీరు షేర్ చేయండి. వాళ్ళకి ఏంటంటే ఆన్సర్ అనేది దీంట్లో దొరుకుతుంది ఖచ్చితంగా, వాళ్ళే వెతుక్కుంటారు, సమస్యకు పరిష్కారం కూడా వచ్చేస్తుంది ఖచ్చితంగా. అడ్రస్ hyderabad వనస్థలిపురం అండి. తర్వాత మీరు సూపర్ సార్. ఎస్ అండి, నేను సూపరే, మీరందరూ కూడా సూపరే. ఎందుకంటే లైవ్లో ఉండి ఇదంతా విన్నారు కాబట్టి పది మందికి పంచే ప్రయత్నం ఖచ్చితంగా చేయండి. రైట్ అండి, మళ్ళీ రేపు కలుద్దాం లైవ్లో. ధన్యవాదాలు.